హలో అండి, పిల్లలు వచ్చే టైం అయితే అయిందండి. 5:30 అయిపోయిందండి. పిల్లలు వచ్చేసరికి ఏం చేసి పెడదామా అని చెప్పేసి స్నాక్స్ ఇంట్లోనైతే బంగాళదుంపలు అయితే ఉన్నాయండి. బంగాళదుంపలతోనైతే ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే చేద్దామని చెప్పేసి బంగాళదుంపలు తొక్క తీసేసి అయితే శుభ్రంగా కడిగేసుకున్నానండి. కడిగేసుకున్న తర్వాత అయితే ముక్కలు కూడా కోసుకున్నానండి. మరీ చిన్నవి కాకుండా మరీ పెద్దవి కాకుండా మీడియం సైజులోనైతే కోసేసుకున్నానండి. వీటిలోనైతే కార్న్ఫ్లోర్ ఏది వేయకుండా, కార్న్ఫ్లోర్ పిల్లలకి పెట్టకూడదు అని చెప్పేసి కార్న్ఫ్లోర్ ఏది వేయకుండా ఉత్తి నువ్వే డీప్ ఫ్రై చేసేద్దామని చెప్పేసి డీప్ ఫ్రై చేసేసి కొద్దిగా ఉప్పు కారం వేసేసి ఇచ్చేస్తే పిల్లలు అయితే ఎంతో ఇష్టంగా తింటారండి. ఇలా చేసి కానీ వచ్చేసరికి ఇలా చేసి పెట్టకపోతే అమ్మ ఏం చేయలేదని అంటారండి. 2-3 అంతస్తులు అయితే ఎక్కి దిగాలండి. స్కూల్లోనైతే మూడో ఫ్లోర్లో ఒకరు, నాలుగో ఫ్లోర్లో అయితే ఒకరు ఉంటారండి. ఒకరు సెవెంత్, ఒకరు ఎయిత్ అయితే చదువుతున్నారండి. వాళ్ళు వచ్చేసరికి ఇలా చేసి పెడదామని చెప్పేసి ఫ్రెంచ్ ఫ్రైస్కి అయితే చేసుకున్నానండి. ఇలాగా బ్రౌనిష్గా అయితే రావాలండి. బ్రౌనిష్గా వచ్చిన తర్వాత అయితే ఒక గిన్నెలోకి తీసేసుకోవాలండి. బ్రౌనిష్గా వచ్చిన తర్వాత ఒక గిన్నెలో తీసేసుకున్న తర్వాత కొద్దిగా ఉప్పు కారం అయితే వేసుకోవాలండి. ఉప్పు కారం వేసుకున్న తర్వాత దాంతోపాటు సాస్ కానీ లేకపోతే మా చిన్నోడు అస్సలు తినడండి. ఆ సాస్ గురించి అన్నా సరే కొట్టుకు పరిగెడుతూ ఉంటాడు మా చిన్నోడు. ఇలాగైతే ఇలా కొంచెం లోతుగా ఉన్న గిన్నెలోకి అయితే తీసుకున్నానండి. లోతుగా ఉన్న గిన్నెలోకి తీసుకున్న తర్వాత కొద్దిగా కారం, ఉప్పు వేసుకొని బాగా చేత్తోనైతే కలిపేసుకోవాలి. చేత్తో అయితే చేత్తో, చెంచా చెంచాతోని బాగా కలిపేసుకొని ఉప్పు కూడా వేసేసుకున్నానండి. వేసేసుకున్న తర్వాత అయితే కొద్దిగా నిమ్మకాయ కూడా పిండుకుంటే చాలా బాగుంటుందండి. నిమ్మకాయ కూడా పిండుకుంటే చాలా బాగుంటుందండి. నిమ్మకాయ ఇష్టం లేదు మా వాళ్ళకైతే, నిమ్మకాయ ఇష్టం ఉండదండి. ఇలా సాస్తోనైతే తింటారండి. సాస్ వేసిన తర్వాత అయితే మా చిన్నోడికి అయితే ఇస్తేనండి. మా చిన్నోడి రియాక్షన్ అయితే చూడండి ఎలాగేస్తాడన్నది. ఈ అన్నం అయితే తినగానే ఇలాంటివి పెడితే ముందుకు అయితే వస్తాడండి. చూడండి వాటి రియాక్షన్ ఎలా పెట్టాడన్నది. సూపర్గా ఉంది అమ్మ.